హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరి? అందరూ బాగున్నారా?
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఇప్పుడే కూర పెట్టా కుక్కర్లో yodha కోసం అని స్పెషల్గా, అందుకే విజిల్ వచ్చిందనమాట. మేమైతే చాలా బాగున్నామండి. చాలామంది మా వీడియో చూస్తున్నారు, ప్రతి ఒక్కరికి పేరు పేరైనా thank you అండి.
చాలా thanks అండి. చాలా రోజుల తర్వాత మా కన్నయ్య వచ్చాడు మా ఇంటికి.
దీవెన్ బాబు రాక చాలా రోజులు అయిపోతున్నాయి, ఒక టూ మంత్ అటు ఇటు వన్ మంత్ దాటిపోయింది. yodha బర్త్డేకి వచ్చారు, మధ్యలో రాలేదు.
ఎందుకు రావట్లేదు ఈవెన్ నువ్వు?
ఈ రోజు అయితే వచ్చారనమాట, స్కూల్ నుండి ఇటే వచ్చారు.
ఎందుకు రావట్లేదు?
ఏమో.
ఏమో. దీవ yodhaకి మన డీ గురించి మాట్లాడినప్పుడు ఏ సీరియల్ చేస్తుందని అడిగారండి. సీరియల్ పేరు వచ్చేసి ఎటో వెళ్ళిపోయింది మనసు, మా టీవీలో వస్తుంది. ఎప్పుడు టెలికాస్ట్ అనేది నాకు ఇంకా తెలియదు. మొన్నేమో అందరూ ఎయిటీన్త్ ఏమో అనుకున్నాం కానీ కాదు, మరి ఇంకా ప్రోమో వస్తుంది, మీరు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి.
ఏ సీరియల్ అయిపోద్దో తెలియదు.
అంటే ఏ సీరియల్ ఏ సీరియల్ అడిగారు చాలామంది, అదనమాట. అండ్ అలాగే thank you so much అండి. బ్యాడ్ కామెంట్స్కి వాటికి రియాక్ట్ అయితే రియాక్ట్ అవ్వకండి, అవన్నీ కూడా మీరు చే చెప్తున్నారు, చాలా thanks అండి. ఇంకొకటి విషయం చెప్పాలనుకున్నాను. మీరు అన్నట్టే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ని గమనించినట్టయితే కొందరు కామెంట్లో కింద కానివ్వండి, నాకు చెప్పడం కానివ్వండి, నన్ను అడుగుతున్నారు. అలాగే ఏది రియలు ఏది ఫేకు, ఇది నిజంగానే కంటెంట్ కోసం చేశారా, ఇది నిజంగా నిజమేనా, ఇది వీడియో ప్రమోషనా, లేకపోతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దేని గురించి చెప్తే ఇది ప్రమోషనా లేకపోతే ప్రమోషన్ కాదా, లేకపోతే ఓన్గా చేశారా, అవునా, ఇలా చా అని అడుగుతున్నారు. ఒకటి చెప్పండి, వేరే ఛానల్ వాళ్ళ గురించి నాకు తెలియదండి. ఎస్, మేము కూడా ప్రమోషన్ వీడియోస్ చేస్తాము. ప్రమోషన్ వీడియోస్ చేసినప్పుడు ఇది ప్రమోషన్ అన్నట్టుగా చేయకూడదు. ఒక ఆర్టిస్టులు వాళ్ళు ఓన్గా ఇప్పుడు ఏదైనా ప్రోడక్ట్ గురించి చెప్తే ఆ ప్రోడక్ట్ని వాళ్ళు ఓన్గా ఎలా చేస్తారో అదే విధ అదే విధంగా మనం చేయాలండి. అంతేగాని ప్రమోషన్ గురించి అని మనం బయటికి చెప్పి చేయలేం కదండి, అదనమాట. అదొకటి మీరు ఆడియన్స్గా కానివ్వండి, సబ్స్క్రైబర్స్గా కానివ్వండి, ఆ విషయాన్ని మీరు గమనించాలి. మూడు వచ్చాయి,
బంద్ చేసి రావాలి, బంద్ చేసి వచ్చా.
మూడు చాలా గమనించాల్సి ఉంటుందండి. ఇంకోటి ఏంటంటే నిన్న సునీతకి చేయికి దెబ్బ తగిలింది, అది నిన్న మొన్న
నిన్న ఎప్పుడు?
ఎందుకు దీవెన్ కాలింది
అదిగో కాలింది చూడు అత్తకి. సో అదండి, మళ్ళీ దానికి ఒకళ్ళు కంటెంట్గా ఏమని పెట్టినారంటే కంటె కంటెంటా అది కంటెంటా, చేయి కాలిందిగా కంటెంటా, చేయి కాలిందిగా కంటెంట్గా అంటే చేయి దెబ్బ తగిలినా కాలికి దెబ్బ తగిలినా ఇది కంటెంటా, ఇంట్లో ఫంక్షన్ చేసినా వీడియోస్ కోసమే ఫంక్షన్లు చేస్తున్నారా, వీళ్ళకి హాస్పిటల్కి వెళ్ళినా కానీ హాస్పిటల్ కోసం ఎందుకు వెళ్ళింది కూడా చూపించాలా, ఇది కూడా కంటెంటేనా?
పోవడం
సో ప్రతిదీ కంటెంటా కంటెంట్ అంటే ఏమనండి, మాది రెగ్యులర్గా బ్లాగ్స్ అండి. మా family blogs రెగ్యులర్గా మేము మా ఇంట్లో జరిగేవన్నీ కూడా మేము దగ్గర దగ్గరుండి కొన్ని చూపించి ఏవైతే ఏవైతే మేము చూపించాలనుకుంటామో, ఏదైతే కెమెరా పెట్టి చూపించగలదగ్గమో అది మాత్రం మేము చేయించు చూపిస్తూ ఉంటాము.
ఆ పది నిమిషాలు ఏంటంటే అది మాకు ఫస్ట్ నుంచి అలవాటైంది ఫ్యామిలీ వ్లాగ్స్ అని చెప్పేసి. ఎప్పుడు స్టార్టింగ్ మనకి స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు నేను వండడము చేయడము అవన్నీ కూడా ఎంత
అంటే వాళ్ళ ఫ్యామిలీ లాగా మా ఫ్యామిలీని ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు కాబట్టి ప్రతిదీ మా ఇంట్లో జరిగేవి కొన్ని కొన్ని చూపిస్తున్నాం అంతే.
అలాగే నేను షార్ట్ ఫిలిమ్స్ పెడుతున్నాను, వంట వీడియోలు పెడుతున్నాను. సో ప్రతిదీ కంటెంట్ కంటెంటా కంటెంటా అంటే ఇంకా నేనేం చేయలేను. కొందరేమో కామెంట్స్ ఆఫ్ చేసేసుకోండి మీరంత భరించలేనప్పుడు అని కొందరు అన్నారు. కొందరేమో అంత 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 అగ్రెసివ్ ఎందుకు అవుతారు, సోషల్ మీడియా అంటే ఇలానే ఉంటుంది, అలాంటప్పుడు రాకూడదు అని అని కొందరు అంటున్నారు. సో ఎవరి అభిప్రాయాలు అవండి. సోషల్ మీడియాలో ఇలానే ఉంటుందని ఎవరు లేదు, ఎవరు చెప్పలేదండి. యాక్చువల్గా సోషల్ మీడియా ఇలా ఉంటుందని ఎవరు స్టార్ట్ చేయలేదు. అంటే యూట్యూబ్లో వీడియో పెట్టచ్చు, వీడియో పెడితే బ్యాడ్ కామెంట్లు పెడతారు అనేది అలా పెట్టాలని లేదండి. కాకపోతే వాళ్ళ సాటిస్ఫాక్షన్ వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళకి అలా అలా ఉంది. ఇంకా వాళ్ళకి ఏమైనా ఏం చేయలేము, ఇంకా చేయలేమంటే ఇంకా వాళ్ళ గురించి అనవసరం. సో ప్రతిదీ అయితే మాకు <coughs> కంటెంట్ కోసమో అలా అయితే కాదండి, మాకు అనిపించింది మాకు మాకు అనిపించింది మేము చేస్తున్నాం అనమాట. అండ్ అలాగే Indian family cooking channel video చూసి మేము వంట చేయడానికి వస్తామన్నయ్య, మాది ఖమ్మం అని చెప్పేసి కొంతమంది పెడుతున్నారు. వాళ్ళకు కూడా చాలా thanks. తప్పకుండా వీలైనంత వరకు నేను చెప్తాను. ఇంకొకటి ఏంటంటే నాకు కోపం తెచ్చిన విషయం ఏంటంటే అండి, మేము మా డిస్క్రిప్షన్లో మా మేనేజర్ గారి నెంబర్ ఇచ్చాం. అంటే ఏదన్నా కుకింగ్ వీడియోస్ చేయడానికి కానివ్వండి, ప్రమోషన్స్కి కానివ్వండి అని చెప్పేసి మేము ఆయన నెంబర్ ఇస్తే చాలా ఇబ్బంది పెడుతున్నారు ఫోన్ చేసి తన్ని. సో అది కూడా కొంత కారణం ఉంది. అంటే ది అవసరం ఉన్నా అవసరం లేకపోయినా కాల్ చేయటం, మెసేజ్ చేయటం అలా కరెక్ట్ కాదు కదండి, ఓకేనా. అండ్ ఇంకోటి ఏంటంటే కొందరు కావాలని మాకు హెల్ప్ చేయండి, మాకు ఇలా చేయండి, మా ప్రాబ్లం అది ఇది అని చెప్తున్నారు. కట్ చేస్తే వాళ్ళది ఫేక్ ఐడీస్ ఉంటున్నాయి. సో ఇవన్నీ కూడా నేను చూస్తున్నానండి, అబ్జర్వ్ చేస్తున్నాను. నాకు ఏదనిపించిందో, మాకు కరెక్ట్గా అనిపించింది, మాకు చేతనైంది, తప్పకుండా నేను చేస్తానండి. చేసినప్పుడు మీకు వీడియో తీసి పెడతాను, నేను ఎవరికైనా హెల్ప్ చేశానా లేదా అని చెప్పేసి. ఇప్పుడు ఏదో పది మంది చూస్తారు, ఇరవై మంది చూస్తున్నారు కదా అని అప్పు తీసుకొచ్చి పెట్టేంత స్తోమత అంత ఇదిగా లేదండి. నాకు దగ్గ దాంట్లో నేను చేస్తాను, తీసింది కూడా దాంట్లో చేసి పెడతాను అనమాట, ఓకేనా అండి. సో ఇదనమాట విషయం. ఈరోజు బ్లాగ్లో మేము ఏది కంటెంట్ కావాలని ఏదో కంటెంట్ కనెక్ట్ చేసేయమండి. ఆ రోజు మా ఇంట్లో ఫంక్షన్ జరిగితే పెడతా, లేదా మా ఇంట్లో ఏదైనా అకేషన్ ఉంటే పెడతా, ఏదైనా దెబ్బ తగిలిందంటే పెడతా. ఈ వాత అయితే నేను పెట్టలేదు కదా కుదరా.
ఇది నా మాది కిచెన్లో కొంచెం పైన సెల్ఫ్లు అన్నీ పైన ఉన్నాయి, నా నన్ను మించున్నాయి కాబట్టి అవి అందట్లో ఆల్రెడీ ఒక చిన్న చైర్ వేసుకొని పైకి ఎక్కుతూ దిగుతూ ఉంటే కాలు నొప్పి వస్తుందని జస్ట్ ఇలా చేతితో అందుకుంటుంటే ఇక్కడ కాలింది.
అదే నాన్ వెజ్ వీడియోలో పెట్టినప్పుడు కూడా పెడుతున్నాం మనకు
టీ తాగుతుంటే టీ పెట్టేసా, పంచదార అందట్లేదని డబ్బా తీస్తుంటే అంటుకుంది ఇది.
అదనమాట. అండ్ అలాగే ఇంకోటి మాకు ఇంకొక ఇంకొకటి కావాలండి. మామూలుగా డిజైన్స్, గోల్డ్ డిజైన్స్, ఇప్పుడు చైన్స్ కానివ్వండి, నెక్స్ట్ తాళి కానివ్వండి, లేదా పుస్తల తాడు కానివ్వండి, ఇట్లా ఉంటుంది కదా. సో నల్ల పూసలు, లాంగ్ నల్ల పూసలు బాగుంటుందా, షార్ట్ బాగుంటుందా, మా ఇద్దరి మధ్య ఎప్పుడు అది డిస్కషను. సో సునీతకైతే నేను ఒక మంచి గిఫ్ట్ చెప్పే ఇద్దాం అనుకుంటున్నాను. సో నల్ల పూసలు, మంచి నల్ల పూసలు లాంగ్ లాంగ్ దిద్దామా లేకపోతే షార్ట్ దిద్దామా?
మీరు కామెంట్స్లో చెప్పండి.
అండ్ అలాగే ఒకవేళ మీకు తెలిసిన డిజైన్స్ ఏదైనా యూట్యూబ్ ఛానల్లో ఉంటే మాకు పంపించండి. యాక్చువల్గా మాకైతే ముకుంద జ్యువెలర్స్ ఖమ్మం కానివ్వండి, నేను రెగ్యులర్గా తీసుకునే వాటిలలో నేను చూస్తాను. కానీ ఇంకా ఏమైనా బెటర్గా ఏమైనా డిజైన్స్ కనిపిస్తే, ఏదైనా ఇన్స్టాగ్రామ్ లింక్ కానీ లేకపోతే ఏదైనా యూట్యూబ్ లింక్ కానీ కనిపిస్తే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. తనకైతే ఒక నల్ల పూసలది లాంగ్ది తీసుకుందాం నేను అనుకున్నాను. షార్ట్ అయితే ఉంది.
షార్ట్ది ఉంది అది మొన్న కుక్కే ముడిపోయిందని పక్కన పెట్టా. శారీస్ మీదకి నాకు ఇలాంటివి ఇష్టం, మళ్ళీ అప్పుడప్పుడు ఇలా పూసలు ఉన్నాయి కూడా వేసుకుంటా. ఈరోజు ఇండియన్ ఫ్యామిలీ కుకింగ్ ఛానల్ చేసామండి. అది సాటర్డే కానీ సండే కానీ వస్తుంది. ఆ ఛానల్ కూడా చాలా బాగా చూస్తున్నారు. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి అండి. మీ సపోర్ట్ మాకు ఉండాలి. ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తాం. ఇంకెక్కువ ఎక్కువ వండాలనేది మా ఆశ, మా కోరిక. సో ప్రస్తుతానికైతే ఒక పది కేజీల వరకు అయితే వండగలుగుతున్నాం మేము.
ఎస్.
ఇంకా ఎక్కువ వండి ఇంకా చాలామంది పేదలకి పెట్టాలనేది మా కోరిక. వచ్చిన దాంట్లో కొంత దాచిపెట్టుకొని అలా ఇస్తున్నాము. కొందరు అంటారు మీకు పిల్లలు ఉన్నారు, డబ్బులు దాచుకోండి, ఎందుకు ఖర్చు అని అంటున్నారు.
సో అయ్యో అదే అదే చెప్తా అండి.
మనం తిన్నంతలో తినేసి మనకున్నంతలోనే కొంచెం ఎంతో కొంత పేదలకి సహాయం చేస్తే మన పిల్లలకి మంచి అనేది జరిగింది. ఇదైతే ఫస్ట్ నేను నమ్ముతా.
ఇంకోటి ఏంటంటే అండి, నీ మేము మరీ మాకు లేకుండా ఏదో అన్నీ ఇచ్చేసేంత అంత అంత దానగుణం అయితే లేదులేండి. ఉన్న దాంట్లో కొంచెం సర్దుకో చేయటము. అండ్ అలాగే సునీతకి ఎప్పటి నుంచో నేను ఒకటండి గుర్తుపెట్టుకోండి, దయచేసి మీరు వినండి, ఒక మాట చెప్తా, ఒక బ్రదర్ లాగా చెప్తున్నా అనుకోండి. యూట్యూబ్ ఛానల్ మీకు స్టార్ట్ చేయాలి అని అనుకుంటే దయచేసి స్టార్ట్ చేసుకోండి, స్టార్ట్ చేసుకోండి, చాలా మంచిగా లైఫ్లు సెటిల్ అవుతాయి అని నా అభిప్రాయం. కాకపోతే అన్నిటి సపోర్టింగ్ ఉండాలి, కష్టపడాలి, ధైర్యం ఉండాలి, మానసికంగా కొన్ని బ్యాడ్ కామెంట్స్ వచ్చినా తట్టుకోగలగాలి.
కొంచెం కష్టపడాలి దానికి, దానికి ఇద్దరు ఒక అండర్స్టాండింగ్ ఉండాలి.
భార్యాభర్తలు ఇద్దరు అండర్స్టాండింగ్ ఉండి భార్యకి సపోర్ట్ చేస్తే భర్త, భర్త చేస్తే భార్య, ఇట్లా తప్పకుండా ఫస్ట్ పెట్టగానే మనకి వ్యూస్ అయితే రావు, తర్వాత చాలా వ్యూస్ తక్కువ వస్తాయి.
తను చేస్తుంటే వంటలు నేను అన్నీ అందిస్తూ ఉంటా. ఒక నేను చేసినప్పుడు తను నాకు హెల్ప్ చేస్తాడు కాబట్టి ఇద్దరికి ఈజీగా అనిపిస్తుంది, పని ఎక్కువ అనిపించదు.
అయినా కానీ ధైర్యంగా అలా ముందుకెళ్తూ ముందుకెళ్తూ ఉండాలనేది నా కోరిక అన్నమాట.
ఏదైనా పెట్టడంలో సక్సెస్ అవ్వదు. మేము కూడా దాదాపుగా ఒక సిక్స్ మంత్స్ పెట్టిన తర్వాతే మాకు సక్సెస్ అనేది వచ్చింది. అలా కంటిన్యూ చేస్తూ ఉన్నాము.
అండ్ అలాగే నేను పెట్టిన వైడీటీవీలో నాన్న సెంటిమెంటు గురించి డాటర్ సెంటిమెంట్ వీడియో చూసి అసలు ఇన్స్టాగ్రామ్లో అయితే ఎన్ని కామెంట్స్ ఒకసారి వెళ్ళి చూడండి.
బాగా పోయింది వీడియో.
యాక్టర్ Chandu ఏడుస్తూ పెట్టారు, వాయిస్ మెసేజ్లు పెట్టారు నాకు. అండ్ అలాగే వాళ్ళ నాన్న గుర్తొచ్చారని ప్రతి ఒక్కరికి. ఏ ఈ ప్రపంచంలో కన్న తండ్రే పిల్లలకి ఫస్ట్ హీరో అండి. కాకపోతే కొందరు తండ్రులు మాత్రాన మూర్ఖత్వంగా ఉంటారన్నమాట. నేను చూశాను, కళ్ళతో చూశాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అనుకోకండి.
భార్యాభర్తలు ఇద్దరు మంచిగా లేకపోతే, భర్త అనేవాడు సరిగా లేకపోతే, ఇంటికి తాగి వచ్చి వచ్చినవాడు ఉండకుండా భార్యను ఏదో విధంగా రెచ్చగొట్టి గొడవపడి కొడుతూ ఉంటే, తిడుతూ ఉంటే, ఇంట్లో ఎదిగిన ఆడపిల్ల ఎవరైనా ఉంటే ఆలోచించండి ఎంత మనసుకి బాధ అనిపిస్తుందో ఆ పాపకి, ఎటు ప ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితిలో. అండ్ ఇంకోటి ఏంటంటే మరీ ఘోరం ఏంటంటే, ఒకవేళ డే ఆ పాపకి పెద్ద మనిషి అయిన వయసు అనుకోండి, డేట్ మంత్ వచ్చిన సమయంలో అనుకోండి, కడుపు నొప్పితో ఉందనుకోండి, అప్పుడు ఈ తాగొచ్చిన భర్త భార్యాభర్తలు గొడవ పడుతుంటే ఆ పాపకు నిద్ర లేక నెక్స్ట్ డే కూడా అలా అట్లా నాలుగైదు రోజులు హెల్త్లు పాడైపోతాయి, గొడవలు పడి నిద్ర లేక పిల్లల మానసిక ఎదుగుదల లేక ఎంత బాధపడతారు. మీరు తాగినా కామనున్నా చా కొంతమంది తాగుతారు, మంచిగా అన్నం తిని పడుకుంటారు, కొంతమంది కావాలని ఇట్లా చేస్తుంటారు. ప్లీజ్ అండి, భార్యాభర్తలు ఇద్దరు ఒకరికొకరు అండర్స్టాండింగ్ ఉండాలి.
అంటే
ముఖ్యంగా భర్త అనేవాడు మాత్రాన పర్ఫెక్ట్గా ఉంటేనే సంసారం బాగుంటుంది. దాంతోపాటు భార్య కూడా భర్త మాట వింటూ, భర్త భార్య మాట వింటూ ఉండాలండి. ఇది
మన పిల్లలు మనని చూసే ఫాలో అవుతారు కాబట్టి మన పేరెంట్స్ మంచిగా ఉంటేనే పిల్లలు కూడా పద్ధతిగా ఉంటారు. బయటికి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి, బంధువుల దగ్గరికి ఎలా ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి ఏంటి అనేది అన్నీ అర్థమవుతూ ఉంటాయి.
అవును.
కాబట్టి ఇద్దరు భార్యాభర్తలు ఇంట్లో ఎలా ఉంటారో, మా మమ్మీ డాడీ ఇలా ఉంటున్నారు అనేది వాళ్ళకు ఒక మంచి ఆలోచన పిల్లల్లోకి వస్తుంది. మైండ్ ఏంటి మైండ్లో ఫస్ట్ అయితే.
సో కొంతమంది అయితే కావాలని వచ్చి ఏంటి నీ సొల్లు ఆపు అంటున్నారు.
కొంతమంది పిల్లలు చెప్తూ ఉంటారండి, కొంతమంది పిల్లలు చెప్తారు మా ఇంట్లో మా మమ్మీ డాడీ ఎప్పుడు తిట్టుకుంటారు కొట్టుకుంటారు ఇలానే ఉంటుంది, నాకు వెళ్ళాలన్న భయం అది ఇది అని చెప్తారు. అంటే వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ అలా చేయబట్టి ఆ పిల్లలు కూడా అలా మానసికంగా బాధపడుతున్నారు. కాబట్టి అది చెప్తున్నా, ఒకళ్ళు తిట్టుకున్నా కొట్టుకున్నా పిల్లల ముందు అయితే తిట్టుకోవద్దు, కొట్టుకోవద్దు, పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు.
ఎస్. అండ్ ఇంకో విషయం ఏంటంటే కొంతమంది వస్తారు, ఈ వీడియో కింద కూడా చూడండి, కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారండి ఇంకా బ్యాడ్ కామెంట్ వాళ్ళు. ఇప్పటికీ స్టిల్ వాళ్ళు వచ్చి పెడుతున్నారు ఐడీలు మార్చి, సొల్లు పెట్టమాకు నీ సొల్లు సోదని. ఇది నా ఛానల్ అండి, ydtv మేము మాత్రమే, మేము ఏదైనా మాట్లాడతామో ఏ వ్లాగ్స్ అవే ఉంటాయి. సో దయచేసి అర్థం చేసుకోండి, ఓకేనా? Thank you so much watching. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి ydtv. Bye అండి.
బాయ్ అండి.